Hi guys, welcome to RJ Kitchen. ఈరోజు మన ఛానల్లో సూపర్ టేస్టీ Mysore masala Dosa ఎలా ప్రిపేర్ చేయాలో చూపించాలనుకుంటున్నాను. యాజ్ it is hotel స్టైల్లోనే taste ఉంటుందండి, చాలా క్రిస్పీగా. అలాగే ఈ మసాలా దోశకి కావాల్సిన ప్రిపరేషన్ అంతా కూడా, అంటే A to Z complete preparation అంతా కూడా నేను ఈ వీడియోలో క్లియర్ కట్గా చూపిస్తున్నాను. అంటే ఈ మసాలా దోశకి కావాల్సిన రెడ్ చట్నీ నుంచి మసాలా ఆలు మసాలా వరకు ప్రతిదీ కూడా చూపిస్తున్నానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా ఛానల్ వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ మనం రెడ్ చట్నీ కోసం ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. ఒక హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు వేసుకొని కొంచెం అవి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఒక చిన్న సైజ్ ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అవి మరీ బ్రౌన్గా అయిపోవసరం లేదండి, జస్ట్ ఒక పింకిష్ కలర్లో వస్తే సరిపోతుంది. వాటన్నిటినీ కూడా ఒక చిన్న మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక ఇంచు అల్లం, 4-5 వెల్లుల్లి, అలాగే అరగంట సేపు నానబెట్టిన ఎండుమిర్చిని తీసుకుంటున్నాను. నేను ఇక్కడ అరగంట సేపు నానబెట్టానండి. ఒక 4 ఎండుమిర్చిని తీసుకుంటున్నాను. వాటిని కూడా యాడ్ చేసేసుకోవాలి మిక్సీ జార్లోకి. అలాగే ఈ రెడ్ చట్నీకి సరిపడినంత సాల్ట్ కూడా ఇందులోనే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. జస్ట్ ఒక పల్స్ ఇచ్చాక మనం నానబెట్టుకున్నాం కదా ఒక హాఫ్ అన్ అవర్ ఎండుమిర్చిని, నేను ఆ వాటర్నే వేస్తున్నాను. ఆ వాటర్నే వేసుకుని ఇలా ఫైన్ పేస్ట్గా చేసేసుకోవాలి. ఫైన్ పేస్ట్గా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనకి రెడ్ చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వీటన్నిటిని కూడా ఈ పోపు దినుసులు అన్నిటిని కూడా యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఇలా కలర్ చేంజ్ అయ్యాక నేను ఇక్కడ 2 ఎండుమిర్చిని యాడ్ చేస్తున్నాను. అవి కూడా కొంచెం వేగాక నేను ఇలా ఒక చిన్న సైజు ఉల్లిపాయని తీసుకొని ఇలా ఫైన్గా చాప్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా కొంచెం వేగాక నేను ఒక 2-3 రెబ్బలు కరివేపాకుని యాడ్ చేసుకున్నానండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక అందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఆలు మసాలా అనేది తయారు చేస్తున్నాను. దోశలోకి మసాలా కావాలి కదా, ఆలు మసాలాని నేను రెడీ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా కొంచెం వేగాక నేను ఒక 2 బంగాళదుంపల్ని, కొంచెం పెద్ద సైజ్ బంగాళదుంపల్ని ముందుగానే నేను కుక్ చేసేసుకున్నాను, ఉడకబెట్టేసుకున్నాను. వాటిని ఇలా మ్యాష్ చేసుకొని యాడ్ చేస్తున్నాను. అలాగే ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఒక అర టీ స్పూను పసుపుని యాడ్ చేయాలి. ఇలా మనకి కలర్ఫుల్గా కనబడుతుంది. అర టీ స్పూన్ చొప్పున పసుపుని యాడ్ చేస్తే సరిపోతుంది. మనకి ఆలు మసాలా రెడీ అయిపోయినట్టేనండి. చూసారా, ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. మనకి ప్యాన్కి సపరేట్ అయిపోయింది కదా, అలా ప్యాన్కి సపరేట్ అయినప్పుడు మనం పక్కకు తీసేసుకోవడం. మనకి ఆలు మసాలా కూడా రెడీ అయిపోయింది.
ఇంకేముంది, ఇప్పుడు Mysore masala Dosa వేసుకోవడమే. ముందు దోశ ప్యాన్ పెట్టుకొని అది కొంచెం హీట్ అయ్యాక ఉల్లిపాయని ఇలా జస్ట్ గ్రీస్ చేయాలండి. అలా చేయడం వల్ల మీరు ఏ దోశ వేసినా సరే క్రిస్పీగా వస్తుంది. కొంచెం హీట్ అయ్యాక కొంచెం నీళ్ళు జల్లి ఒక గరిటెడు దోశ పిండిని వేసుకుంటున్నాను. అప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. దోశ ఎప్పుడు వేసుకున్నా సరే హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ని గ్రీస్ చేసుకున్నాను. ఆయిల్ని అంచులంటే మొత్తం కూడా ఆయిల్ని వేసుకోవాలి. ఈ మైసూర్ మసాలా దోశకి ఆయిల్ కానీ నెయ్యినైనా వాడుకోవచ్చు, ఏదైనా సరే కొంచెం ఎక్కువ పడుతుందండి. ఇప్పుడు మనం రెడ్ చట్నీ రెడీ చేసుకున్నాం కదా, వాటిని ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఇలా దోశ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. వెంటనే ఇవన్నీ వెంట వెంటనే అయిపోవాలి. దోశ అంతా స్ప్రెడ్ చేసుకున్నాక నేను చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చాప్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. వాటిని కూడా జస్ట్ అలా స్ప్రింకిల్ చేసుకొని ఇప్పుడు ఈ మసాలా ఉంది కదా, ఆలు మసాలా కుర్మా, దీన్ని ఈ దోశ మిడిల్లోకి ఇలాగా స్టఫ్ చేసేసుకుంటున్నాను. కరెక్ట్గా దోశ మిడిల్లోకి ఇలా కంప్లీట్గా స్టఫ్ చేసేసుకుంటున్నాను ఆలు కుర్మాని. అంతేనండి, దోశ క్రిస్పీగా అవుతుంది కదా, ఆ స్టేజ్లో ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం ఇలా దోశని ఫోల్డ్ చేసేసుకోవాలి. అంతే, మన Mysore masala Dosa రెడీ అయిపోయింది. చూసారా మనకి ఎంత క్రిస్పీగా వచ్చిందో దోశ అనేది, చాలా బాగుందండి. అసలు టేస్ట్ కూడా అచ్చం హోటల్ స్టైల్లో లానే వచ్చింది. ఇది రెడ్ చట్నీతో అలాగే పల్లీ చట్నీతో తింటే ఆసమ్గా ఉంటుంది. అసలు మనకి టమ్మీ కూడా ఫుల్ అయిపోతుంది, ఈజీగా కడుపు నిండిపోతుందండి. ఒక్క దోశ తింటేనే మనకి కడుపు నిండిపోతుంది, అంత హెవీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, తెలుస్తుంది. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో మాతో షేర్ చేసుకుంటారని అనుకుంటున్నాను. అలాగే మా ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అన్ని వీడియోస్ని కూడా చూస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thanks for watching.